నమస్తే జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుత శాస్త్రం ఆ శాస్త్రం ఈ కాలంలో చాలా పక్కదోవ పట్టింది దానివల్ల చాలా ధన సంపాదనకు వాడుతున్నారు అది ధన సంపాదనకు వాడే శాస్త్రం కాదు సేవా ధర్మం కోసం మన పెద్దలు రాయబడిన శాస్త్రం అది దాని ద్వారా ధనం సంపాదించాలని చూడకూడదు అది సాటి వారికి వాళ్ళు పుట్టిన డే టు టైము ప్లేసు ప్రకారం ఒక లగ్నం ఏర్పడుతుంది ఒక రాశి ఏర్పడుతుంది ఒక నక్షత్రం ఉంటుంది దాని ప్రకారం ఒక వృక్షం ఎలా గ్రోత్ అవుతుందో మనం కూడా అలా గ్రోత్ అవుతాయి మనం కూడా అలా ఎదుగుతాము ఆ ఎదుగుదలలో మనకు కష్టాలు నష్టాలు అన్నీ వస్తాయి కాబట్టి అవన్నీ కూడా ఒక పన్నెండు స్థానాలకు సంబంధించి తన గురించి ధనం గురించి సోదరుల గురించి బంధుమిత్రుల గురించి కుటుంబాల కుటుంబ సౌభాగ్యాల గురించి ఇల్లు వాహనం గురించి ఆభరణాల గురించి సంతానం గురించి ఆరోగ్యం గురించి అలాగే భార్యాభర్తల బంధం గురించి ఆయుష్ గురించి తండ్రి గురించి తాత గురించి అలాగే ఉద్యోగం వ్యాపారాల గురించి లాభస్థానాల గురించి బ్యాడ్ హ్యాబిట్స్ దూర ప్రయాణాలు చెడ్డ స్నేహితుల గురించి ఇట్లా పన్నెండు భావాల్లో మనకి తెలియదువుతారు ఆ పన్నెండు భావాల్లో మనకి శాస్త్రం మనకి సంపూర్ణంగా ఉంటుంది ఆ రాహువు కేతు అనేది మనకు బాగా ఇబ్బంది పెట్టే దశలు అవి అవి ఒక మాయా ప్రభావం మనలో ఎగ్జిక్యూట్ అవుతుంది ఆ రాహువు కేతు యొక్క దశ అంతర్దశలు మనకు ఎగ్జిక్యూట్ అయినా లేదా గోచారంలో మన రాసులకి మీద వాటి ప్రభావం కూడా ఉంటుంది రాహుకేతు అనేది ఒక ఛాయ అది భయపడాల్సిన విషయము నిజమైన భయం కాదు అది తెలుసుకోవటం వల్ల ఏమైంది మనకి మనం ఇట్లాంటి ఇబ్బందులు వస్తాయి అని తెలుసుకుంటాం మన నీడను చూడ కూడా మనం మన నీడను చూసి కూడా మనం భయపడతాము తెలియనంత వరకు తెలిసిన తర్వాత ఆ భయం ఉండదు అనమాట అయినా సరే చేకట్టు అంటే మనకి చాలా మందికి ఇంకా భయమే అట్లాంటి భయాలు ఉంటాయి ఆ రాహు కేతు కూడా మనలోని భయాల్ని మనలోని భయాల్ని మన ఆలోచన విధాన్ని తప్పుదారి పట్టిస్తాయి కాబట్టి అవి వచ్చినప్పుడు అవి మన మీద ఏ స్థానాల్లో ప్రభావితం చేస్తాయి కూడా పెద్దలు కనిపెట్టారు ఆ కనిపెట్టినంతా కూడా అద్భుతమైన శాస్త్రంలో మనకు పొందుపరిచారు ఒక వృక్షలకు వృక్షాలకి వృక్ష శాస్త్రం ఎలాగో జంతువులకి జంతు శాస్త్రం ఎలాగో మనుషులకి శాస్త్రం అట్లా ఇది వ్యాపార శాస్త్రం కాదు నాకు ఇది వ్యాపారం కాదు నాకు ఇది సేవాధర్మము దీంట్లో నేను ఒక రూపాయి కూడా ఏమి ఆశించను ఎవరైనా సరే కావాలి జ్యోతిష్యం డే టు టైమ్ ప్లేస్ ఉన్నోళ్ళు నాకు వాట్సాప్ నెంబర్కి చేయండి ఉద్యోగం విషయం అయితే నేను ఇమీడియట్గా రెస్పాండ్ ఇచ్చి చూస్తాను మిగతా అయితే నా ఖాళీ సమయాల్లో నేను మీరు ఇచ్చిన డే టు టైం ప్రకారం ఆ టేబుల్ తీసుకొని మీ జాతక పట్టిగా అందులో మీకు పంపిస్తాను పంపించిన తర్వాత కాల్ చేయమంటాను కాల్ చేసిన తర్వాత మీరు దాన్ని బట్టి చేయండి వాటి ఊరికే తెలుసుకోవాలని కుతూహలంతో చేయవాగండి తెలుసుకోవటం వల్ల శాసనం ఏం ఉపయోగపడదు ఆ రోడ్డు బాగోలేదురా బాబు అని ఎవరన్నా చెప్తే అలాంటిది జ్యోతిష్య శాసనం ఆ రోడ్డు బాగోలేదని చెప్పారు కాబట్టి కొంతమంది ఏంటి పక్క రోడ్డులోంచి వెళ్తారు కొంతమంది అక్కడ రోడ్డు దాకా వెళ్ళి చూసి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తారు నిజమే అని తెలుసుకొని కొంతమంది అలాగే వెళ్తారు కొంతమంది పక్క నుంచి వెళ్తారు కొంతమంది ఆ గోతిలో పడతారు ఇట్లాంటి జాగ్రత్తలే జ్యోతిష్య శాస్త్రం గురించి ఆ జాగ్రత్తలు ఉన్నప్పుడు మనం అది తెలుసుకోవటం వల్ల నష్టం ఏం లేదు పైగా నా ద్వారా మీరు తెలుసుకుంటే మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు ఆచరించారా ఉపయోగం ఆచరించలేదు ఏం జరగాలో అదే జరుగుద్ది ఆచరించడం వల్ల ఏమైతే ఆ గోతుల్లో పడకుండా మంచి రోడ్ల మీద మనం ప్రయాణం చేస్తాం అందువల్ల వచ్చే నష్టం లేదు అది తెలియలేదు అనుకోండి ప్రమాదం ప్రమాదమే తెలియటం వల్ల ఏంటి ఆ ప్రమాదాన్ని తగ్గించుకుంటాం ఇప్పుడు ఒక వ్యాధి వచ్చింది ఇది ఇది బాబు ఇట్లాంటి వల్ల వస్తుంది అని తెలుసుకున్నాం అనుకోండి ఆ ప్రమాదాన్ని తప్పించుకుంటాం అది అలాగనే దీనికి సమయాన్ని ధనాన్ని బాగా వెచ్చించకూడదు అనమాట ప్రస్తుతం అంతా జ్యోతిష్యం అతిపెద్ద వ్యాపారం మన దేశంలో మామూలుగా వ్యవసాయం అతిపెద్ద వ్యాపారం దేశంగా మనకు మారాలి కానీ దురదృష్ట మన దేశంలో అతిపెద్ద వ్యాపారం ఏంటంటే ఆధ్యాత్మిక సంబంధమైన దైవ సంబంధమైన విషయాలు అతిపెద్ద వ్యాపారం రెండోది జ్యోతిష్యానికి సంబంధించిన అతి పెద్ద వ్యాపారం ఇందులో మూఢనమ్మకాలు పెంపించేయే ఎక్కువ ఉంటాయి జ్యోతిష్యంలో మూఢనమ్మకాలు ఉండవు చెప్పేవాళ్లే మూఢనమ్మకాల్లో ఉంటారు జ్యోతిష్యం ఒక విజ్ఞాన శాస్త్రం సైన్స్ తో బేరీజ్ అవుతుంది గబక ఇమీడియట్ గా బేరీజ్ అవ్వకపోవచ్చు కానీ ఇక్కడికి రావాలంటే సైన్స్కి కూడా చాలా టైం పడుతుంది ఒక యాభై అరవై డెబ్బై ఏళ్ళ తర్వాత ఇప్పుడు కూడా డాక్టర్లు కూడా జ్యోతిష్య శాస్త్రమే చదువుతారు ఈ విధంగా చెప్పరు మన యొక్క డిఎన్ఏ తీసుకొని వీడికి భవిష్యత్తులో ఎట్లాంటి రోగాలు వస్తాయి ఏం చదువుతుంటారు మీరు ఊహించండి భవిష్యత్తులో డాక్టర్లు ఏం చేస్తున్నారు కొంతకాలం వాళ్ళు కూడా మనం డిఎన్ఏ తీసుకొని ఓ బ్లడ్ డాట్ తీసుకోను ఏం చదువుతారు వీడికి భవిష్యత్తులో ఎట్లాంటి రోగాలు వస్తాయి ఇట్లా చదువుతారు అది మరి జ్యోతిష్యమే అలా భవిష్యత్తు గురించి చదివితే అట్లాంటిదే జ్యోతిష్య శాస్త్రం మంచి శాస్త్రం మనకు ఉపయోగపడే శాస్త్రం పక్కదో పట్టిస్తున్నారు నాకు ఇది వ్యాపారం కాదు ఇది ఓన్లీ నాకు సేవా ధర్మం కాబట్టి నా వంతు కృషిగా నేను ఎదుగుదలకు నా దేశం కోసం నా దేశంలో నేను ఉండటం వల్ల నా చుట్టుపక్కల బాగుండాలని నేను చెప్తుంటాను ఇవన్నీ ఎవరు ఆచరిస్తారు పాటించరు మా ఇంట్లో వాళ్ళు కూడా ఆచరించరు వాళ్ళ కష్టాలు వాళ్ళయే వాళ్ళ ద్వారా వచ్చే నా కష్టాలు నాయే ఎందుకంటే ఆచరించే వాళ్ళు ఉండరు చాలా మంది ఆచరణకి దూరంగా ఉంటారు వినటానికి చెవి మాత్రమే బాగా పనిచేస్తుంది కళ్ళు మాత్రమే బాగా పనిచేస్తాయి ఆచరణలో ఎవరుండదు నోరేముంది ఎటుబడితే అటు తిరుగుద్ది ఆ నోటి ద్వారా వచ్చిన వాకును ఆచరించాలంటే అత్యంత కష్టం అది ఈ శాస్త్రం ఏంటంటే కష్టమైన విధానం ఏమి ఉండదు మూడు విధానాలు చెప్తుంది చక్కగా ఆహార పదార్థాలు మార్చుకోవడం వల్ల మన ఆలోచన విధానాలు మారతాయి మనం ప్రశాంతంగా ఉండాలి దానికోసం గుడికెళ్ళి ఏదో ఒక మంత్రం జపం నేర్చుకొని ఏదో ఒక మంత్రం నేర్చుకొని మనం ఆ మంత్రాన్ని ఒక గంట పాటు నూట ఎనిమిది పరీక్షల రూపంలో వారానికి కానీ పదిహేను రోజులకు కానీ నెలకు కానీ ఒకసారి చేయాలి ఆ మంత్ర జపం చేసి ఒక గంట గుడిలో మనం గడపటం వల్ల మన ఆలోచన విధానం మారుతుంది జనం మధ్యన ఎప్పుడు ఉంటే ఆలోచన విధానాలు మారో ప్రశాంతతకి వెళ్ళాలి ఆ ప్రదక్షిణలు కూడా చేయలేని వాళ్ళు ఉంటే ప్రశాంతంగా గుడికెళ్లి ఒక గంట సేపు కూర్చొని ఏంటి రాబాబు అని కళ్ళు కొనుకొని ప్రశాంతంగా జానంలో కాని లేదా ప్రశాంతంగా ఉంటే మన ఆలోచన తీరు మారుతుంది దాని ద్వారా మళ్ళీ మనం కొత్త ఆలోచనలతో బయలుదేరతాం ఏర్పడిన కష్ట నష్టాలని ఎదుర్కొంటాం లేదంటే కష్టాలు ఎప్పుడు ఉంటాయి కష్టాలు ఐదు పర్సెంట్ మాత్రమే వస్తాయి తొంభై ఐదు పర్సెంట్ మాత్రం మనం తెచ్చుకుంటాం మనం కల్పించుకుంటాం మనకు పనిలేని పనిగా తెలుసుకుంటాం ఈ విషయం తెలుసుకోండి అది ఓకేనా కాబట్టి నన్ను సంప్రదించండి మీకు నాకు ఇది వ్యాపారం కాదు దగ్గరకు వస్తావును కొంతమంది కాల్ చేస్తారు దగ్గరకు రావద్దు దగ్గరకు వస్తే నేను కూడా మోసం చేస్తాను దూరంగా ఉంటే నేను చక్కగా చెప్తాను దగ్గరకు వచ్చి చేసేది ఏం లేదు దగ్గరకు వచ్చినా దూరం అయినా లగ్నం అదే దగ్గరగా వెళ్ళాలని ప్రయత్నించబాకండి ఎవరైనా సరే దగ్గరికి వెళ్తే మోసమే చేస్తారు మీకు తెలియదు అనమాట అంత ఎందుకు చాలామంది ఎంతో చేస్తారు ఏమీ లేని దానికి వ్యాపారమే మన నోరు పని చేయకపోతే ఇంకోటి శాతం మంత్రజాపం చేయించాలి మన నోరు పని చేయకపోతే ఇంకోటి శాతం ఆహారం తినిపిస్తే ఉపయోగం ఉంటుందా ఆహారం ఎప్పుడు కూడా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పింది మనం తినాలి దానం చేయడం ప్రధానం కాదు దానం చేస్తే మనం దానం చేసిన పుణ్యఫలం ఐదు పర్సెంట్ వచ్చింది నీకున్న తొంభై ఐదు పర్సెంట్ ఆలోచన విధానం ఏం మారదు దానం చేయండి అలాగే దానం చేయాలని ఇబ్బంది లేదు దానం చేసేటప్పుడు కూడా విధానం ఉంది గోధుమలు ఉంటే గోధుమలు పివ్వాకండి గోధుమలు చపాతీగా మార్చండి అందులో కర్రీ తయారు చేసేయండి ఒక ఇరవై ముప్పై మందికి పంచండి పుణ్యఫలం దక్కుతుంది అంతేగాని మినుములు ఉంటే మినుములు డైరెక్ట్గా వాకండి మినుముల్ని అట్లుగా మార్చండి అట్లేసే ఉండి అందులో చట్నీ కలపండి పంచండి హాయిగా బ్రహ్మాండంగా మీకు పుణ్యఫలం దక్కుద్ది అది మన ఆలోచన విధానం మారుతుంది అంతేగాని మీరు ఎల్లి కిలో గోధుమలు తీసుకెళ్ళి కిలో నువ్వు నువ్వులు తీసుకెళ్ళి అక్కడ పడేశారనుకో ఆ మళ్ళీ ఆ గుడు శివాలయం పక్కన ఉన్న కొట్లోకే వస్తాయి వాళ్ళు ఒక బియ్యం బస్తా ఒక బస్తా వేస్తాడాడు సంవత్సరం పాటు ఆ బస్తానే అమ్ముతుంటాడు రోజు కొంటుంటారు వారంలో బస్తా యాభై కేజీలు ఉంటుంది యాభై కేజీలు అయిపోతాయి కానీ యాభై కేజీలకి నలభై కేజీలు ఎప్పుడు నిండుగానే ఉంటది మళ్ళీ ఎందుకని గుళ్ళోకి వెళ్తే మళ్ళీ గుళ్ళు వచ్చి లోపలికి వస్తాయి ఇదే విధానం ఇదే తంతు ఉంటది ఎందుకంటే మీరు ఇచ్చిన నూరు ఎవరు తిండు తినడానికి నూరు వేరు దాన ధర్మాలు చేయని నువ్వులు వేరు ఇట్లాంటి వ్యర్థ పదార్థాలతో వ్యర్థ వాటితో టైం ఉపయోగ ఉపయోగించుకొని మీరు నష్టపోవాకండి ధనం కూడా నష్టపోవాకండి నువ్వులు శని దశ లభిస్తుంది నువ్వులు దానం చేయాలి దానం చేయడం కాదు తెచ్చుకొని తినాలన్నమాట ప్రతి పదార్థంలోను కూరలోను వంటల్లోనూ అన్నింటిలో నువ్వేయండి నువ్వులేయండి కాల్షియం వస్తుంది నొప్పులు అవన్నీ ఉండవు శని దశలో అది శని దశ ఎప్పుడు సంస్కరించబడుతుంది రాహు దశ కేతు దశ ఎప్పుడు మనలోని భయాలను వెలికి తీసి మన ఆలోచన విధానం తప్పుడు మార్గంలో ప్రవేశిస్తుంది అందుకని ఇబ్బందులు వస్తాయి అనమాట వాళ్ళు ఎవరో రాహువు లేడు వాళ్ళు ఎవరో శని లేరు మనలోని ఛాయలు మనలో ఆ లక్షణాలు ఉంటాయి ఆ లక్షణాలకి ఆ మృత్యు భయము మనం చేసే ఆలోచన లేని విధానాలకే రాహువు కేతు అని పేరు పెట్టారు పెద్దలు ఛాయ గుర్తుపెట్టుకోండి అది వ్యాపారానికి సంబంధించి ఉద్యోగానికి సంబంధించి అయితే ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటుంది మిగతా వాటికి ఏదైనా అయితే మీరు వాట్సాప్ నమ్మని నా ఖాళీ టైంలో నేను డేటా టిస్ వేసుకుంటాను ఓకేనా అది కాబట్టి జ్యోతిష్యు వ్యాపార శాస్త్రం కాదు ఆధ్యాత్మిక విషయాలు వ్యాపార శాస్త్రం కాదు గుళ్ళోకి వెళ్ళి తీర్థం తీసుకుంటాం అక్ష్యంతులు వేయించుకుంటాం ప్రధాదం తీసుకుంటాం మేం కాదు గుళ్ళోకెళ్ళి ఒక గంట సేపు ప్రశాంతంగా ఉండాలి గుళ్ళోకి వెళ్ళి కూడా నెట్టేసుకుంటాం టిక్కెట్ పెడితే ఆ గుడిలో దర్శనం చేయవాకండి భగవంతుడు గుళ్ళో లేడు గుళ్ళో లేడని నేను చెప్పటం కాదు పిచ్చోడి గుళ్ళో లేడని చదువుతున్నాడు అను వేదంలో చెప్పబడింది